INQUILABTV prime time news కి స్వాగతం. ఉప్పల్, జమ్మికుంట రైల్వే స్టేషన్లను బుధవారం South Central Railway Assistant General Manager Gupta సందర్శించి ఆయా రైల్వే స్టేషన్లలో ప్రధానంగా నెలకొన్న సమస్యలపై, ఇతర అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఉప్పల్ ఆర్ఓబి పనుల పురోగతిపై, సత్వర పూర్తి కోసం చేపట్టాల్సిన చర్యలపై గుప్తా రైల్వే అధికారులకు, గుత్తేదారులకు కీలక సూచనలు చేశారు. ముఖ్యంగా జమ్మికుంట ఉప్పల్ ఆర్ఓబి పనుల జాప్యంపై ఇటీవల కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ రైల్వే అధికారులపై అసహనం, ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం కేంద్ర మంత్రి బండి సంజయ్ దక్షిణ మధ్య రైల్వే జీఎం సంజయ్ కుమార్ శ్రీవాస్తవ, డీజీఎం ఉదయనాథ్లకు ఫోన్ చేసి ఉప్పల్ ఆర్ఓబిపై చర్చించారు. ఆ క్రమంలోనే South Central Railway Assistant Divisional Manager Gupta బుధవారం ఉప్పల్ రైల్వే స్టేషన్ సందర్శించి ఆర్ఓబి పనుల పూర్తి కోసం చేపట్టాల్సిన చర్యలకు ఉపక్రమించారు. ఆర్ఓబి పనుల్లో కీలకమైన ట్రాక్ పై గడ్డర్ల బిగింపు కోసం రైళ్ల రాకపోకలను నిలపాల్సిన ఉన్నందున పనులు చేపట్టే రోజు దాదాపు ఆరు గంటల పాటు లైన్ బ్లాక్ చేసేందుకు వీలు కల్పిస్తూ దక్షిణ మధ్య రైల్వే మంగళవారం కీలక నిర్ణయం తీసుకుందని గుప్తా తెలిపారు. ఉప్పల్ ఆర్ఓబి పనుల్లో కీలకమైన గడ్డర్లను సురక్షితంగా పైకి లేపి బిగించేందుకు వీలుగా అధిక సామర్థ్యం కలిగిన క్రేన్లను చెన్నై నుంచి తెప్పించాలని నిర్ణయించామని, ఉప్పల్ ఆర్ఓబి నిర్మాణంలో ప్రధానంగా గుత్తేదారుపై సిబిఐ కేసు కారణంగా ఆలస్యమైందని, మిగతా పనుల ఆలస్యానికి తగిన కారణాలను గుర్తించి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఆదేశాలతో వేగవంతంగా పనులు పూర్తి చేయడానికి రైల్వే శాఖ తగిన చర్యలు చేపట్టిందని రైల్వే అధికారులు జమ్మికుంట రైల్వే స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి, పట్టణ అధ్యక్షుడు కొలకాని రాజు, జిల్లా ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి సంపత్రావు, ఆకుల రాజేందర్, జీడి మల్లేష్, శీలం శ్రీనివాస్, హుజూరాబాద్ పట్టణ అధ్యక్షుడు తూర్పాటి రాజు, మండల అధ్యక్షుడు రాముల కొమరయ్య, జమ్మికుంట మండల అధ్యక్షుడు సంపత్రావు, నరసింహారాజు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పరిశీలించడం జరిగినది. మరియు
రాజన్న.
అందరూ వచ్చారు సార్, మీడియాలో వచ్చారు.
సైడ్ కొంచెం సైడ్ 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 ఉండండి.
కొద్దిగా సైడ్ సైడ్ ఉండండి.
ఇవ్వండి, పట్టుకోండి, ఇవ్వండి,
మీరు ఇవ్వండి, మీరు పట్టుకోండి.
ఇవ్వండి.
కొంచెం
కొంచెం వెడల్పు ఉండండి. Okay right.
ఈ సెకండ్ ప్లాట్ఫామ్
Because railway station under bridge concept under bridge near flyover రెండు అవి చెప్పారు.
ఏం చెప్పారు అవతల ఏది ఇప్పుడు మీరు ఇక్కడ అనగా ఆల్రెడీ చెప్పి రాష్ట్రం
అవును సార్. అవును సార్. సార్ ఇప్పుడు అది ఎక్కడ అంటే కొంచెం ముందు తర్వాత
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇప్పుడు ఇది దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలి. కొత్తపల్లి రైల్వే స్టేషన్కి నిత్యం అనేక మంది ఈ చుట్టుపక్కల వందల గ్రామాల నుంచి కూడా ఈ యొక్క స్టేషన్ మీద ఆధారపడి ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు ఉన్నారు. ఈ యొక్క స్టేషన్లో ప్రయాణికులకు సౌకర్యాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతో మొన్న ఇక్కడ పార్టీ నాయకులతో కలిసి ఒక రైల్వే స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా కొన్ని సమస్యలు దృష్టికి రావడం జరిగింది. ఆ సమస్యలని మరి వెంటనే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు వెంటనే రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి అధికారులని ఆదేశించడం జరిగింది. వెంటనే ఉప్పల్ అదేవిధంగా జమ్మికుంట రైల్వే స్టేషన్లు సందర్శించి వాటిని తెలుసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా అసిస్టెంట్ డివిజనల్ మేనేజర్ గారు గుప్తా గారు, అదేవిధంగా ఇతర అధికారులు ఇక్కడ రైల్వే స్టేషన్కి ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ యొక్క సౌకర్యార్థాలు ముఖ్యంగా ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కొత్తపల్లి వరకు ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ నెంబర్ వన్ని దాన్ని పొడిగిస్తే, ఎందుకంటే పొడిగించి అది ఒక షార్ట్గా ఉండడం కారణంగా ఎక్స్ప్రెస్ రైళ్లు ఇక్కడ నిల్ ఇక్కడ నిలుపుదల చేయడానికి సౌకర్యం లేదు కాబట్టి ప్లాట్ఫామ్ నెంబర్ టూని ఎక్స్టెన్షన్ చేస్తే మనకు ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ కొత్తపల్లి సంద- ఆ దానిలో హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి కొత్తపల్లికి పోవడం కోసం ఒక అండర్ పాస్ ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ టాయిలెట్స్ కానీ తర్వాత లిఫ్ట్ ఏర్పాటు చేయాలని చెప్పి, ఎందుకంటే వికలాంగులు కానీ వృద్ధులకు ఇబ్బందికరంగా ప్లాట్ఫామ్ నెంబర్ వన్ నుంచి టూ పోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇటువంటి రిజర్వేషన్ కౌంటర్ని ఇంకో పెంచడం కానీ ఇటువంటి సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉంటే అమృత్ రైల్వే స్టేషన్లో భాగంగా సెకండ్ ఫేజ్లో జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా అది చేర్పించాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. జనరల్ మేనేజర్ గారికి వీరి ద్వారా, అసిస్టెంట్ డివిజనల్ మేనేజర్ గారి ద్వారా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ ఈ సౌకర్యాలు వెంటనే సత్వరమే ఇవి మెరుగుపరిచే విధంగా, దీన్ని ఒక ఆధునీకరించే విధంగా జమ్మికుంట రైల్వే స్టేషన్ని తప్పకుండా ప్రయత్నం చేస్తాము. వారు కూడా నివేదిక సమర్పించడం జరిగింది, వారు కూడా సమర్పిస్తారు. తప్పకుండా ఈ యొక్క సౌకర్యాలు మెరుగుపడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.